నమస్తే. ఎన్నో విషయాలు లైఫ్కి సంబంధించి, ఇటు ఆస్ట్రాలజీకి సంబంధించి మనకి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. డాక్టర్ RB Sudha గారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్, ప్రత్యేకించి పరిచయం అక్కర్లేని వ్యక్తి అని అనుకుంటాను. సో మూడు ముళ్ళు ఏడు అడుగుల బంధం చాలా గొప్పది. పెళ్ళి అనే ఒక చిన్న మాట ద్వారా ఒక రెండు కుటుంబాలు కలిపే ఆ బంధం చాలా వరకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయి. ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైపోతున్నాయి. కారణాలు అనేకం ఉండొచ్చు, బట్ కొన్ని కారణాల వల్ల అసలు వాళ్ళల్లో ఉన్న ఆ డిస్టర్బెన్స్ని పెద్దవాళ్ళు కూడా ఫేస్ చేయలేని పరిస్థితులకి దారితీస్తున్నాయి. సో ఎలాంటి పరిస్థితులు దారితీస్తాయి, దాని వెనకాల ఉండేటటువంటి కారణాలు ఏమిటి, మరి వాటిని ఓవర్కమ్ చేయాలంటే మనం ఏం చేయాలి, ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యారేజ్ రిలేషన్స్లో అన్ని విషయాలు బాగున్నాయి అని చాలా హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో ఒక అమ్మాయి మ్యారేజ్ చేసుకోవడం, ఆ తర్వాత కొన్ని కొన్ని విషయాలు అసలు ఇది ఒకటి ఉంటుందా అనేది కూడా థాట్ రాని విషయాలు తర్వాత బయటపడటం ద్వారా చాలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతాయి.
హ్మ్. అవును.
అలాంటి టాపిక్లో ఒకటి దాపరికాలు. నాకు తెలిసిన ఒక అమ్మాయికి ఇలాగే జరిగింది మేడం. వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి ఉండటం, ఒక చెల్లెలు ఉంది అన్న విషయం కూడా చెప్పకుండా పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత అమ్మాయి చనిపోయింది. ఆ తర్వాత ఎలా చనిపోయింది అంటే ఇప్పటికీ స్టిల్ now ఎలా చనిపోయింది అంటే ఊరికే ఏం ప్రాబ్లం లేదు, ఊరికే చనిపోయింది అని. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరు సేమ్ డైలాగ్ అనమాట అలా చెప్పడం.
అదే.
Is it అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అది? అలా దాపరికాలు పెట్టడం వల్ల ఫ్యామిలీ అనేది డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా.
న్యాచురల్ కదా!
సో దాన్ని ఓవర్కమ్ చేయాలంటే అమ్మాయి ఏం చేయాలి, ఇటు ఇలా సమాధానాలు చెప్పేవాళ్ళు ఎలాంటి మార్పులు రావాలి, మీరు ఏం చెప్తారు చెప్పండి.
యాక్చువల్‌గా నేను చెప్పినట్టు లా ఆఫ్ అట్రాక్షన్‌లో ఎప్పటికైనా everything is about yourself. అంటే ఏంటి? వాళ్ళు చెప్పట్లేదు. ఇప్పుడు మనం దీంట్లో అడ్జస్ట్ అవ్వాలా లేదా అనేది మన ఇష్టం. ఫస్ట్ ఫస్ట్ పాయింట్. అంటే ఏంటంటే కొద్ది రోజులైందా పెళ్ళి అంటే ఆ అబ్బాయి బానే ఉన్నాడు. అవన్నీ బానే ఉన్నాయంటే కొంతవరకు మనం పేషెంట్‌గా ఉండడం అనేది మంచిది ఫస్ట్ అది. కానీ అందరూ ఎందుకు అలా చెప్తున్నారు? అంటే ఉత్తిగా చనిపోవడం అనేది ఈ కాలంలో జరగని ఒక విషయం. ఏదో ఒకటి అయి ఉండాలి కారణం. ఎయిదర్ అక్కడ ఏంటంటే ఆహ్, ఎయిదర్ మానసికంగా డిప్రెషన్‌లోకి వెళ్ళి చనిపోవడం గానీ, లేకపోతే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రిలేషన్‌షిప్ గొడవల మూలానే ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్ వల్ల.
ఫెయిల్యూర్స్ అవుతాయి. ఫెయిల్యూర్స్ ఎందుకు అవుతాయి అంటే ఇంట్లో ఒప్పుకోకపోవడం మూలానే కదా!
అవును,
ఎక్కువ. అందుకని చనిపోవడం అనేది రాంగ్ కాదు.
కరెక్ట్ సొల్యూషన్ కాదు.
అది ఓవర్‌కమ్ చేయాలంటే ఈ కాలంలో ఎవరు పట్టించుకుంటున్నారు? నేను వెళ్ళిపోతానంటే ఎవరు ఆహ్, ఇదివరకులాగా ఏంటంటే కాస్ట్ గాని, లేకపోతే ఈ మతం, ఆ మతం ఇవన్నీ ఏం లేవు కదా!
ఎందుకు మనం ఇప్పుడు కూడా చంపడాలు, చ చచ్చిపోవడాలు చాలా ఉంటున్నాయి కదా.
అవి కో చాలా ఊళ్ళల్లో ఉంటాయి. మనం సిటీలో అంత చూడట్లేదు. అందులో ఏంటంటే ఈ కాలంలో అందరూ ఒప్పుకుంటున్నారు. Because ఇప్పుడు నేను చేసుకోవాలి అంటే ఇంకా మనం ఏం చేయలేము కదా! ఇప్పుడు విడిపోతాం అంటేనే ఏం చేయలేకపోతున్నాం. చేసుకుంటాం అంటే ఏం చేయగలుగుతాం? సో, ఏం చేయలేము. సో, కొంతవరకు ఏంటంటే పేషెంట్‌గా ఉండడం అనేది కరెక్ట్. ఎంతవరకు పేషెంట్‌గా ఉండాలి అనేది ఒక్కొక్క వాళ్ళని బట్టి ఉంటుంది, ఒక ఇండివిజువల్ని బట్టి ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు తెలుసుకోవాలి అనే ఆతృత ఎందుకు వచ్చింది అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఎందుకు తెలియాలి, ఎలా తెలిసింది అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, తోబుట్టు ఉండడం అనేది మంచి విషయం అసలు యాక్చువల్గా.
ఓకే.
ఇప్పుడు ఎందుకు ఆతృత వచ్చింది, అసలు ఎందుకు, ఎవరు దాన్ని చెప్పారు అని వీళ్ళేమో దాపరికంగా దాచేస్తారు అందరూ కలిసి.
అవును.
ఇప్పుడు తెలుసుకుని ఏం చేయాలి అనేది నెక్స్ట్ స్టెప్. తెలుసుకున్నావు సరే ఓకే, ఆతృత ఉంది, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం చేస్తావు తెలుసుకుని? Is there a solution for that?
Okay.
Solution లేదు కదా, తెలియాలి. తో
అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ మేడం ఏంటంటే ఇలాంటి దాపరికాలు ఇంకెన్ని ఉన్నాయో అన్న ఒక డౌట్ అనేది క్రియేట్ అవుతుంది.
దాడి వస్తుంది, అది తప్పక వస్తుంది, కాదనట్లా. కానీ ఇది ఎందుకు దాస్తున్నారు అనేది కూడా వాళ్ళకి తెలుసు, మనకి ఎలా తెలుసు? సో ఇంకా ఉండొచ్చు, కానీ లైఫ్ ఇప్పటి వరకు బాగానే సాగుతోంది కదా. ఇప్పుడు లైఫ్లో హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ బాగుంది అంటే అది సాగుతున్నప్పుడు కామ్గా వదిలేయడమే.
రైట్.
తెలియాలి, తప్పక తెలుసుకోవాలి ఫ్యామిలీ గురించి. పెళ్లి చేసుకోవడం అందుకనే పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, ఫ్యామిలీ అటు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసేవాళ్ళు. ఇప్పుడు చూసుకోకుండా చేసుకున్నారు అంత ఒకసేపు.
అవును.
అంటే ఫ్యామిలీ గురించి తెలియకుండా ఆ అబ్బాయి ఒకటి చూసుకుని చేసుకోవడం, లేకపోతే ఇంత డబ్బు సంపాదిస్తున్నాడని చూసి చేసుకోవడం అనేది ఇప్పుడు జరుగుతున్న ఒక విషయం.
ఓకే.
లేకపోతే ఇదివరకు అయితే సూసైడ్ ఇవన్నీ అన్నీ తెలిసిపోయేవి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా చెప్పేవాళ్ళు, లేకపోతే మీడియేట్ చేసేవాళ్ళైనా చెప్పేవాళ్ళు. సో బట్ తెలిసిన తర్వాత ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ మనం చూసుకోవాలి కనుక కరెంట్ సిచ్యువేషన్లో ఏం చేయాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే నీ లైఫ్ నీకు ఇంపార్టెంట్, ఇప్పుడు వెళ్ళిపోయిన లైఫ్ కాదు కదా. అది కూడా మనకి సంబంధం లేని ఒక విషయం. వాళ్ళ సిస్టరే, నేను కాదనట్లే, ఉంటే ఆడపడుచు, లేదు చెప్పలేదు, ఒక్కళ్ళే ఉన్నారని చెప్పారు. ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఆడపడుచు ఉండడం మంచిదే కదా, కుటుంబంలో నలుగురు ఉంటే మనకి తెలుస్తుంది. కానీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఉంటారుగా, వాళ్ళ దగ్గర కనుక్కొని తెలుసుకోవచ్చు ఎందుకని దాచారు అనేది. Because బలమైన కారణం లేకపోతే వాళ్ళు ఎందుకు దాస్తారు? ఇంకా ఏమైనా ఉంటే కూడా వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుంది, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. సపోజ్ ఇప్పుడు అత్తగారు వాళ్ళ సిస్టర్స్ కానీ, లేకపోతే మామగారు వాళ్ళ సిస్టర్స్, బ్రదర్స్, వాళ్ళ కజిన్స్, వాళ్ళందరికీ తెలుస్తుంది. హస్బెండ్ వాళ్ళ కజిన్స్ వాళ్ళని అడిగితే వాళ్ళ ఏంటి మళ్ళీ చెప్పకపోవచ్చు, ఎందుకంటే వీళ్ళే చెప్పు ఉండొచ్చు మీరు మాట్లాడొద్దని కూడా.
ఓకే.
ఎందుకంటే ఆ సేమ్ ఏజ్ ఉంటారు కదా, పెద్దవాళ్ళు అయితే నాలుగు సార్లు అడిగితే చెప్పేస్తారు actually speaking. But most important point అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి తెలిసి ఏం చేయాలి అనేది ఒక విషయం ఫస్ట్. ఇంకా ఏమైనా దాచారు అంటే డైరెక్ట్గా వెళ్ళి హస్బెండ్ని అడగాలి. వాళ్ళు చెప్పట్లేదంటే రెండు మూడు సార్లు ఇన్నేళ్ళ నుంచి అడుగుతున్నా, పోనీ అందం ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది పెళ్ళయ్యి ఇంకా చెప్పట్లేదంటే వాళ్ళు మర్చిపోవాలనుకుంటున్నారేమో.
రైట్.
సో సింపుల్ కారణం కూడా ఉండొచ్చు కదా, ఎందుకు అంత ఆలోచించాలి మనం ఇంకా ఏమి దాస్తారు అని. ఏమి దాచాలనుకుంటే అది ముందే పెళ్ళైన తర్వాత మిగతా అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి.
Okay.
ఏదైనా తప్పు ఉంటే, సపోజ్ ఆ అబ్బాయి మీద తప్పు ఉన్నా, లేకపోతే సరిగా చూసుకోలేదు పిల్లలనన్నా, ఇవన్నీ బయటకు వచ్చేసి ఉండాలి ఈ పాటికి, One ఇయర్లోనే తెలిసిపోతుంది.
Right.
సో జనరల్గా ఏంటంటే అనుమానం మనకు వచ్చింది కనుక మనం మనం సరిదిద్దుకోవాలి. అంటే ఏంటి, నేను నా హస్బెండ్ తోటి నేను సుఖంగా ఉన్నాను లేకపోతే బాగున్నాను అనుకోవాలి. అంటే కుటుంబంతో I'm happily married, I'm very happy in my married life, లేకపోతే I'm happy in my relationships అనుకుంటే టు స్టార్ట్ విత్ నెమ్మదిగా వాళ్ళే మారుతారు.
Okay. Okay. Okay.
మనం మారినప్పుడు ఏమవుతుందంటే ఆ థాట్స్ అనేవి కనెక్ట్ అవుతాయి వాళ్ళకి. సో వాళ్ళు మారడం జరుగుతుంది, మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. అంటే ఏంటంటే ఇది ఇన్ఫర్మేషన్ వర్కే, because already ఆ ఈవెంట్ అయిపోయింది అక్కడ.
Okay.
సో జనరల్గా అయితే లవ్ అఫైర్స్ ఉండి లేకపోతే వేరే క్యాస్ట్ సిస్టమ్ అలా ఉన్నప్పుడు, వేరే రిలీజన్ ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఆ స్టెప్ ఆ అమ్మాయి తీసుకుంది అంటే ఎంత బాధ పెడితే తీసుకుని ఉంటుంది అనేది వెరీ ఇంపార్టెంట్.
రైట్.
సో అంతకన్నా ఏం కావాలి అంటే తెలియ తెలియాలి కరెక్టే. ఎందుకు తెలియాలి అని ఇందాక కూడా నేను ప్రశ్న వేశాను. తెలిసిన తర్వాత ఏం చేయాలి అనేది కూడా ఉంటుంది కదా.
రైట్.
ఇప్పుడు తెలుసుకోకపోవడమే మంచిది అవ్వచ్చు కదా. సో ఎన్నో ఆలోచించుకోవాలి ఇందులో.
ఓకే. అదండి విషయం. ముఖ్యంగా కొన్ని కొన్ని అనుమానాలు, అపార్థాలు, దాపరికాలు కొన్ని కొన్ని బంధాలని దూరం చేస్తాయి. అలాంటి బంధాలు స్ట్రాంగ్ అవ్వాలి అంటే కొన్ని affirmations చెప్పారు, అవి తూచా తప్పకుండా పాటించండి. డౌట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.